శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830. మార్చి 12 సింహరాశి వారికి ఇంట్లోని వ్యక్తులే ఇలా చేయబోతున్నారు. అందరికీ నమస్కారం. ఛానల్ కి స్వాగతం. 2025 మార్చి 12 సింహరాశి వారికి ఇంట్లోని వ్యక్తులు ఏ విధమైన పరిస్థితులను కల్పించబోతున్నారో, ఎటువంటి పనులు చేయబోతున్నారో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, జాతక రీత్యా వీరికి గ్రహచర గోచర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ముఖ్యంగా సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసుకున్నట్లయితే కనుక సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కలిగి ఉంటారు. సమయపాలనకి, ఆరోగ్యానికి, ధనానికి చక్కటి ప్రాధాన్యతని ఇస్తారు. ధనం అధికంగా ఖర్చు చేయడం అస్సలు ఇష్టముండదు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా మంచి చెడు ఆలోచించిన తర్వాతే మొదలు పెడతారు. మొదలుపెట్టిన పనిని పూర్తయ్యేంత వరకు కూడా ఎక్కడా కూడా విడిచిపెట్టరు. 100% శాయశక్తులా ప్రయత్నిస్తారు. ఇక ఈ రాశి వారికి సంబంధించి కుటుంబ సభ్యుల యొక్క నిర్ణయాలు తుది నిర్ణయాలుగా తీసుకుంటారు. అలాగే ఈ రాశి వారికి స్నేహితులు, బంధువులు ఎక్కువగా ఉంటారు. పేరు ప్రఖ్యాతలను కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సంబంధించి కుల వృత్తులు, చిల్లర వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 మార్చి 12న ఈ రాశి వారికి ఇంట్లోని వ్యక్తుల ద్వారా కొన్ని రకాల పరిస్థితులు, సంఘటనలు ఎదురుకాబోతున్నాయి. దీనికి సంబంధించి వీరైతే కనుక ఆశ్చర్యానికి గురవుతారు. ఆర్థిక సంబంధమైన విషయాల నిమిత్తం వీరైతే కనుక కుటుంబ సభ్యులు వీరి వద్ద ఒక నిజాన్ని దాచిపెడతారు. దానికి సంబంధించి ఒక వ్యక్తి ద్వారా గాని, ఒక ఫోన్ కాల్ ద్వారా గాని మీకైతే ఆ విషయం తెలుస్తుంది. దీనికి సంబంధించి మీరు తెలియగానే కోపంతో రగిలిపోతారు. ఒక్కసారిగా ఈ విషయాన్ని మీకు తెలియకుండా ఇంతకాలం దాచినందుకు ఇంట్లోని వ్యక్తులందరి మీద మీరైతే కనుక ఇంట్లోని వ్యక్తులందరి మీద మీరు కోప్పడతారు. చిన్నపాటి వాదన, అలాగే చిన్నపాటి వివాదం తలెత్తుతుంది. కానీ దాని వెనుక కారణాలు, మీ ఇంట్లోని వ్యక్తులు ఏ కారణం చేత ఇలా చేశారో, మీ వద్ద ఆ విషయం దాచిపెట్టడానికి గల కారణమేమిటో మీరు తెలుసుకున్న తర్వాత మీరైతే కాస్త చల్లబడి వారిని క్షమించి ఇక మీదట ఇటువంటి పనులు చేయకుండా మందలిస్తారు. ఇక మీకైతే కనుక కుటుంబ వాతావరణాన్ని ఇది ఏమాత్రము కూడా చెడపదు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే కనుక కొన్ని సంఘటనలు, గొడవలు, కుటుంబంలో కలహాలు రేగిన తర్వాత మనస్పర్ధలు ఏర్పడిన తర్వాత ఆ సంబంధాల్లో బీటలు వారుతాయి. కానీ ఇటు మీకు అనుబంధాలను, బంధాలను బలపరుస్తుంది. ఎందుకంటే మీ మీద ప్రేమతో మీకున్నటువంటి ఒత్తిడి కారణంగా మీకు తెలియడం చేత మీరు ఎంత ఇబ్బంది పడతారోనో వారు ఈ విషయాన్ని మీ వద్ద దాచిపెట్టారని తెలుసుకుని వారికి మీకు ఉన్నటువంటి సత్సంబంధాలు మరింత మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల మీద ప్రేమానురాగాలు మరింత పెరుగుతాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ యొక్క జీవిత భాగస్వామి పట్ల మీ యొక్క తీరు మారుతుంది. ఇంతవరకు మీరు చేసిన నిర్లక్ష్య వైఖరి ధోరణి ఇక మీదట చేయకుండా ఉంటారు. మీకోసం వాళ్ళు చేసేటటువంటి త్యాగాలే కానివ్వండి, వారు చేసేటటువంటి కష్టం సుఖం ఏదైనా సరే వారికి ఉన్నటువంటి శ్రమ అన్ని కూడా మీపైనే అంకితం చేసి వారు చేస్తున్న ప్రతి ఒక్కటి మీరు గుర్తిస్తారు. ప్రేమ జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు. అలాగే మీకున్నటువంటి వ్యాపార లావాదేవీలు, అలాగే ఉద్యోగ సంబంధితమైన ప్రతి ఒక్క పని కూడా మీకు అనుకూలిస్తుంది. ఆర్థికంగా లాభంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పుంజుకుంటారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నవారు వేగాన్ని పుంజుకుంటారు. అలాగే చూసుకున్నట్లయితే భాగస్వామ్య వ్యాపారం చేసేవారు, పెట్టుబడులు పెట్టేవారు కొద్దిపాటి సమయం వాయిదా వేయవలసి ఉంటుంది. వీరికైతే కనుక ఇప్పుడైతే ప్రతికూల సమయం నడుస్తుంది. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి చక్కటి ఫలితాల కారణంగా మనశ్శాంతి, ఊరట లభిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే సమయం ఇప్పుడు గోచరిస్తుంది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.